అసలు ఈ మీటింగులు ఎందుకు జరుగుతున్నాయి, ఇట్లా ఎందుకు పెడుతున్నారు, ఇన్ని లైట్లు ఏంటి, ఈ వ్యవహారం ఏంటి, ఇదంతా ఎందుకు మిమ్మల్ని అందరినీ ఇక్కడ తెస్తున్నారు? మిమ్మల్ని అందరినీ ఎంతో కష్టపడితే కానీ మీరు ఇక్కడికి రారు, మామూలుగా రారని నాకు తెలుసు. ప్రార్థన ఉంది, పని ఉంది, ప్రయాస ఉంది, ఖర్చు ఉంది, ఎన్నో ఉన్నాయి. పైకి దొరబాబుల్లాగా కొద్దిమంది ఇక్కడ కనబడుతున్నా ఎంతోమంది చెమటలు కక్కుతూ పని చేశారు, చేస్తున్నారు. నేను ఇందాక కరుణాకర్ గారు నేను కొద్ది సమయం గడిపాము ఈరోజు ఎక్కువసేపు. అందులో ఒక మాట ఏం చెప్పానంటే, అయ్యా అపవాది కొన్నిసార్లు మన గురి తప్పిస్తున్నాడు. ఎట్లాగంటే మన ప్రేమ, మన పరిచర్య, మన వర్క్ అంతా కూడా ప్రభువుని ఎరుగని వారితో, వారిని మనము ప్రేమించి యేసయ్య ప్రేమను వారికి కూడా పరిచయం చేసి నరకము నుండి ప్రేమతో తప్పించాలి. ఇప్పుడు వారిని అపవాది అటు తిప్పి ఇటు తిప్పి మీరది మేమిది, మేమది మేమిది మేమిది, మీరది మేమిది, మీరది మేమిది అని తమ్మిని తెమ్మిని చేసి వాళ్ళను ఇప్పుడు మనకు శత్రువులుగా మార్చేసి, అదిగో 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 వాళ్ళే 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 మన శత్రువులు, వాళ్ళే, అదిగో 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 వాళ్ళే వాళ్ళే అనేటట్లుగా చేశాడు. వాళ్ళు వేరు, మనం వేరు. ఏంటాడు అసలు, ఏంటాడు, ఏంటి అసలు ఏంటి అని మనం అనాలని మీరందరూ కూడా అంటే కనుక అబ్బా కరెక్ట్గా అన్నాడు రా, వీడు అసలు ఉండాల్సిన వాడు వీడురా అనేటట్లుగా మిమ్మల్ని మమ్మల్ని కూడా మలిచేస్తున్నాడు. కానీ వాక్యం అది కోరుకోవట్లా. ప్రభువు పైనుండి ఏడుస్తున్నాడు, ఒరే వాడు కూడా నా కుమారుడే, వాణ్ణి కూడా నేను ప్రేమిస్తున్నాను, వాడు కూడా నిత్య జీవములో ఉండాలి. ఉండాలంటే నువ్వేం చేయాలి? ప్రేమించాలి. ప్రేమించాలంటే ఎట్లా ప్రేమించాలంటే, ఇప్పుడు అమ్మోళ్ళు ఉన్నారుగా, ఎవడు అల్లరి చేస్తాడు, ఎవడు అసలు అమ్మా నాన్న మాట వినడో, అసలు ఆడిని అసలు ఇంటికి రానియొద్దు అంటాడు చిన్న కొడుకు. అసలు ఎందుకు అసలు అక్కడి నుంచి తరిమే అంటాం.
అంటాడు. అమ్మేమంటదంటే, ఒరేయ్ తరిమేస్తే ఎట్లాగరా, వాడు కూడా నా కొడుకేగా, వాడు అయ్యా ఇవాళ వస్తాడులే అయ్యా, మెల్లగా లైన్లో పడతాడులే అయ్యా అని వాని కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. పెద్దోడికి ఏం కోపం వచ్చేస్తుంది, ఇక్కడ వచ్చి మొత్తం అంతా అవచేసి నాశనం చేస్తాడు దుర్మార్గుడు, దుష్టుడు. బయటికి పోతే అలా ఆడి కొరకు ఎదురు చూస్తున్నావా? ఆ తప్పిపోయిన కుమారుడి కథలో నేను అనుకోవటం, వాడు వచ్చేటంత వరకు డాడీ ఎదురు చూసే ఉంటాడు. వాడు వస్తాడని ఎదురు చూస్తున్నప్పుడు పెద్ద కొడుక్కి చూసావా చూసావా చూసావా, అసలు ఇక్కడ ఉండేది నేను, పని చేసేది నేను, వ్యవహారం అంతా నాది, బాబు కనులేమో ఆడి వైపు వెళ్తున్నాయి అని ముందు నుంచి ఎప్పటి నుండో రెడీగా ఉండి ఉంటాడు. రక్షించబడిన మనం, సంఘంలో ఉన్న మనం పెద్ద కొడుకు ప్లేస్లో ఉన్నాం, తండ్రితో ఉన్నాం. ప్రభు వచ్చేసరికి శత్రువేమో ప్రభు దగ్గరికి వచ్చి మనం కృపను పోగొట్టుకోకూడదు. మనకు శత్రువులు ఎవరు లేరు, వారిని మనం ప్రేమించాల్సిందే. కొంచెం కంట్రవర్షియల్గా ఉంటుంది, నేను చెప్పిన మాటలు నాకే వ్యతిరేకంగా అనిపించినట్లుగా మీకు అనిపించవచ్చు, కానీ దానిని దాటిపోతే మీరు సత్యాన్ని తెలుసుకుంటారు. మనకెవ్వరు శత్రువులు లేరు. మనుషులందరూ దేవుని చేత ప్రేమించబడేవారే. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత చాలామందిని మనకు శత్రువులుగా చూపిస్తుంది, మనల్ని వాళ్ళకి శత్రువులుగా చూపిస్తుంది. అడ్డగోలుగా దేవుని మీద మాటలు, దేవుని పిల్లల మీద మాటలు పెట్టి వాళ్ళకి సెల్ ఫోన్కి మరీ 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 100 సార్లు ఎక్కించి వాళ్ళ హృదయాలన్నీ కల్మషం చేసేస్తున్నారు. పవిత్రమైన హృదయాలు. దైవజనుడు కనపడ్డా, దేవుని సేవకుడు విశ్వాసి కనపడ్డా, ప్రభు అమ్మా అనేటటువంటి హృదయాలను, వాళ్ళ హృదయాలను కల్మషం చేసేటటువంటి సంకర జాతి ఈ దినాన పైకి వచ్చింది. వాళ్ళ ఐదుగురిని మీరు దృష్టిలో పెట్టుకుని, వాళ్ళిద్దరు ముగ్గురు ఉన్నారంతే 100కి, మిగిలిన బిడ్డలందరినీ మీరు శత్రువులుగా చూడమాకండి. ఆ ఇద్దరు ముగ్గురు కూడా మనకు శత్రువులు కాదు, కాకపోతే అపవాది వాళ్ళను వాడుకుంటున్నాడు. రోగుల్లాగా చూడండి.
రోగిని చూసినప్పుడు ఏం చేస్తాం? జాలి పడతాం. మధ్యాహ్నం నాకు ఒక ముసలమ్మ తగిలింది. పోలీస్ డిప్ప నెత్తి మీద పెట్టుకుంది. ఆ డిప్ప నాకు తెలుసు కాబట్టి పోలీస్ డిప్ప. ఎండలో ఆపా కారు. ఎక్కమంటే మళ్ళీ ఎక్కించుకుపోతానని భయం వస్తుందేమో ఆమెకి. ఎక్కమల్లా ఏం చేస్తున్నావు అమ్మా అన్న. ఉప్పు చేప అమ్ముతున్నాను అయ్యా అంది. సరే, కొంచెం నా జేబులో డబ్బులు ఉంటే ఇచ్చి, చాలా కష్టపడుతున్నావు మా అమ్మ ఈ వయసులో కూడా, ప్రార్థన చేసుకో అని. ఉప్పు చేప అంటే ఇప్పుడు మా అమ్మ లేదుగా, నేను వచ్చేసా. రోగిని ఏం చేస్తాం? ముసలమ్మని ఏం చేస్తాం? వృద్ధురాలను ఏం చేస్తాం? అయ్యో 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 అని జాలి పడతాం. ఆ ఐదుగురి మీద కూడా మీరు జాలి పడండి, ఇద్దరి మీద జాలి పడండి, మిగిలిన బిడ్డలందరినీ ప్రేమించండి.